అదే అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు కుటుంబాలు చీల్చి రాజకీయాలు చేస్తున్నాడని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దాదాపు గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలని మోసం చేశాడు పేదవాళ్ళని. ఈరోజు వాలంటీర్లు వీళ్ళందరూ కలిసి కూడా ప్రతి పేదవాడికి కూడా మంచి జరిగేలా సంక్షేమ పథకాలన్నీ ఇంటికి తీసుకెళ్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఆయన మాట్లాడేటప్పుడు సంక్షేమం గతంలో ఎన్నడూ లేని విధంగా జరుగుతూ ఉందని ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, మంత్రులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే ప్రశ్న, నీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నీ ప్రభుత్వం ఎక్కడా లేని ఎన్నడూ లేని సంక్షేమాన్ని కానీ మీరు జరుపుంటే ఈరోజు మంత్రులను కూడా నువ్వు ఒక సీటు నుంచి ఇంకో సీటుకి ఎందుకు మారుస్తూ ఉన్నావు? ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తూ ఉన్నావు? ఎంపీలను ఎందుకు మారుస్తూ ఉన్నావు? అంటే నువ్వు చేసిన సంక్షేమం నీకే నమ్మకం లేదు. ఆ సంక్షేమాన్ని పొందినటువంటి పేదలు నిన్నేమి నమ్ముతారని నువ్వు why not 175 అని బాకా ఊగుతూ ఉన్నావు. Why not 175 అనే వ్యక్తివి నువ్వు నీ శాసనసభ్యుల్ని, మంత్రుల్ని మార్చుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎప్పుడైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేలని, మంత్రులందరిని కూడా నువ్వు మార్చి ఇంకో చోటకు మారుస్తూ ఉన్నావో, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకి, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకి తీసుకొస్తా ఉన్నావో, ఆనాడే నీ పతనం మొదలైంది. నువ్వు అనుకుంటా ఉన్నావు గతంలో నేను వెళ్ళి తలలు నిమిరి ముద్దులు పెట్టి వాళ్ళ అమ్మకి బైబుల్ చేతిలో ఇచ్చి బజార్లో పంపించి తండ్రి లేని బిడ్డని పంపించి మోసం మాటలు చెబితే మోసపోయారు. నువ్వేదో యువకుడివి, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తావని చెప్పి నీ మాయ మాటలకు నమ్మారు కాబట్టే నీకు అన్ని ఓట్లు వేశారు. కానీ 5 సంవత్సరాల్లో నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనికిరావు. నువ్వు ఎన్నిక చేసుకున్నటువంటి వ్యక్తులు మంత్రులుగా పనికిరారు, శాసనసభ్యులుగా పనికిరారు. అది నువ్వే నిరూపించావు, ప్రజలు కాదు. ప్రజలు ఓట్లేసి ఓడించక ముందే నువ్వే నీ ఎమ్మెల్యేలని, మంత్రులను మార్చుకుంటా ఉన్నావు. అంటే నువ్వు చేసినటువంటి పరిపాలన, నువ్వు చేసినటువంటి సంక్షేమం, నువ్వు చేసినటువంటి అభివృద్ధి మీద నీకే నమ్మకం లేదు. మరి ఒక్క విషయం, చంద్రబాబు గారు బాబు గారు కుటుంబాలను మారుస్తున్నారు అంటున్నావు. నీవు నీ చెల్లిని, నీ తల్లిని కనీసం నువ్వు గెలిచిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే నీ కుటుంబంలో, నీ ఇంట్లో నీ తల్లి కానీ చెల్లి కానీ ఎన్ని రోజులు ఉన్నారు? అలానే నువ్వు ముఖ్యమంత్రి కాకముందు, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేదానికోసం మీ నాన్నగారితో పాటు మీ కుటుంబం అభివృద్ధి చెందేదానికోసం, మీ నాన్నగారు అత్యున్నతమైనటువంటి పదవిలో ఉండేదానికోసం శ్రమించినటువంటి మొట్టమొదటి వ్యక్తి వివేకానంద రెడ్డి గారు.
ఆయన నువ్వు అకారణంగా చంపించావు. నువ్వు ముఖ్యమంత్రి కాకముందే సిబిఐ ఎంక్వైరీ కావాలన్నావు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పి రద్దు చేసుకున్నావు. 4 సంవత్సరాల 9 నెలల నుంచి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. నీ బాబాయిని చంపిన వాళ్ళను నువ్వు ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయకుండా కాపాడుతున్నావు. కుటుంబంలోనే చీలికలు తీసుకొచ్చి కుటుంబంలోనే వ్యక్తులను చంపి నీ తల్లిని చెల్లిని కూడా ఇతర రాష్ట్రాలకు పంపించినటువంటి వ్యక్తివి నువ్వు కుటుంబాలను చీలుస్తావా? నీ చెల్లిని చంద్రబాబు గారు పంపించాడా సోనియా గాంధీ గారి దగ్గరికి? చంద్రబాబు గారు చెబితే పిసిసి అధ్యక్షురాలు ఇచ్చారా? అంటే నువ్వు అంత చేతకాని వాడివా? నీ తల్లి నీ చెల్లి కూడా నీ మాట విని నీ మీద నమ్మకంతో నీ ఇంట్లో ఉండలేని పరిస్థితిని కల్పించినటువంటి వ్యక్తివి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది తెలుగు జాతి నిన్ను నమ్మి ఓట్లేస్తారని నువ్వు ఎలా భ్రమపడుతున్నావో మా అందరికి ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి చంద్రబాబు గారి గురించి ఈ రాష్ట్రంలో నువ్వేం మాట్లాడినా, నువ్వేమి నిందలేసినా కూడా అవన్నీ తిరిగి మళ్ళీ నీకే వస్తాయి. కాబట్టి ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు ముందు నీ జీవితం, నీ కుటుంబం పరిస్థితి, నువ్వు చేసినటువంటి దోపిడీ దొంగతనాలు, నువ్వు చేసినటువంటి హత్యలు అన్నిటిని కూడా నువ్వు గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు నిన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఓపెన్ చేసి ఈ దళితులందరినీ మోసం చేయాలనుకుంటా ఉన్నావు. దళితుల్లో ఒక డాక్టరు కరోనాలో ఉన్నప్పుడు కనీసం నేను వైద్యం చేయాలంటే నాకు మాస్క్ కావాలంటే మాస్క్ అడిగినందుకు ఆయన్ని ఒక పిచ్చివాడిగా చేసి నడి బజార్లో బట్టలు ఇప్పదీపిచ్చి చేతులు కట్టేసి ఆయన పిచ్చివాడిగా ముద్రేసి చచ్చిపోయేటట్టు చేశావు. అలానే ఒక చీరాల్లో కుర్రాడు, కిరణ్ అనే కుర్రాడు మాస్క్ లేదని చెప్పినందుకు పోలీసుల చేత కొట్టించి పోలీస్ స్టేషన్లో చంపించావు. అలానే నీ ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు తన కారు డ్రైవర్ని ఇంటికొచ్చి తీసుకెళ్ళి చంపి మళ్ళీ శవాన్ని తీసుకొచ్చి ఇంట్లో పడేసినటువంటి వ్యక్తికి ఈరోజు నువ్వు నీ ఎమ్మెల్సీగా నీ ఎమ్మట పెట్టుకుని నువ్వు తిప్పుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా దళితులు గమనించట్లేదని, దళితులు పిచ్చివాళ్ళని నువ్వు భ్రమపడతా ఉన్నావు. అలానే నువ్వు ముఖ్యమంత్రి అయ్యే దానికోసం విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నీకు కోడికత్తి శ్రీను, నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ఆ కుర్రాడు నీ కోడికత్తితో నీ గీయలేదు, ఏమీ చేయలేదు. కానీ 5 సంవత్సరాల నుంచి ఒక దళిత బిడ్డ జైల్లో మగ్గుతూ ఉన్నాడు. నువ్వు మాత్రం ఇక్కడ ముఖ్యమంత్రిగా అధికారాన్ని, దర్పాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా దళితులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నువ్వు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఎంతమంది దళితుల ఆస్తులు లాక్కున్నావో, ఎన్ని వేల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ మీరు లాక్కున్నారో, ఎంతమంది మీద మానభంగాలు చేయించేవో, ఎంతమంది దళితుల్ని నువ్వు అకారణంగా అక్రమంగా నిర్బంధించి వారిపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించావో, ఇవన్నీ కూడా దళితులు గమనిస్తూ ఉన్నారు.
మేము చూస్తూ ఉన్నాం, కేవలం అమరావతి రాజధానిని మీరు ఎందుకు 5 సంవత్సరాల నుంచి నిర్మాణం చేయలేదండి? కేవలం తాడికొండ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంలోనే ఈ రాష్ట్రానికి రాజధాని ఉండకూడదన్న ఉద్దేశంతోనే దళిత నియోజకవర్గానికి ఒక రాష్ట్ర రాజధానిగా నిర్మించకూడదన్న ఉద్దేశంతోనే నువ్వు కేవలం అమరావతి రాజధానిని నువ్వు నిర్వీర్యం చేశావు. కానీ నువ్వేమనుకుంటా ఉన్నావంటే 3 రాజధానులంటే కర్నూలు వాళ్ళు, ఉత్తరాంధ్ర వాళ్ళు అందరూ కూడా నీ వెనకాల వచ్చి తిరుగుతారు అనుకుంటా ఉన్నావు. ఈరోజు గమనిస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు గాను రాయలసీమకి వెళ్ళినా ఉత్తరాదికి వెళ్ళినా ఈరోజు బ్రహ్మరథం పడతా ఉన్నారు. నీ సెంటిమెంట్ మూడు రాజధానుల వ్యవహారం చూస్తూ ఉన్నావు. ప్రతి పండక్కి వెళ్తానంటావు. ఏ పండక్కి వెళ్తావు విశాఖపట్నం? నువ్వు ఓడిపోయినాక వెళ్తావా? ఓడిపోయిన వెళ్ళటానికి నీకు ఛాన్స్ లేదు. ప్రతి సంవత్సరాల నుంచి నువ్వు బెయిల్ మీద ఉన్నావు, కోర్టుకు హాజరవట్లేదు. నువ్వు ఓడిపోయిన మరుక్షణమే నువ్వు కోర్టుకు అటెండ్ అవ్వాలి, నీకు శిక్ష పడుతుంది. నువ్వు మళ్ళీ చెంచలగూడకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి నీ విశాఖ కోరిక నీకు నెరవేరదు. కాబట్టి నువ్వు అంబేద్కర్ విగ్రహాలు పెట్టినా, 100 అడుగులు పెట్టినా, 400 అడుగులు పెట్టినా, 400 కోట్లు ఖర్చు పెట్టానని చెప్పినా ఈ దళితులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిన్ను తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఈసారి నువ్వు దళితులను మోసం చేయలేవని నువ్వు గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది.